Hello everyone, welcome to Indian Travel Guide. నేను మీ జీవీఆర్ అండి. kashi యాత్రా గైడ్ సిరీస్లో ఈరోజు కాశీ విశాలాక్ష్మి అమ్మవారు అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి, పక్కన జ్యోతిర్లింగం. అష్టాదశ శక్తిపీఠం జ్యోతిర్లింగం ఉన్న ప్రదేశంలో అత్యంత మహిమగల క్షేత్రం అండి ఇది. ఈ కాశీ విశాలాక్ష్మి మందిరం చక్కగా నేను ఇంతకుముందు వీడియోలో చెప్పా కదా ధర్మకుండు గురించి, ఈ ఆది అన్నపూర్ణ ఆలయం అని చక్కగా జస్ట్ 10 అడుగులు వేస్తే కనుక కాశీ విశాలాక్ష్మి ఆలయం వస్తుంది. అట్లాగేంటంటే కనుక అండి ఇక్కడ ఈ ఆలయంలో అమ్మవారికి అండి పసుపు కుంకుమలు ఇస్తారు. మీకు వీలైతే కనుక వెళ్ళినప్పుడు పసుపు కుంకుమలు తీసుకెళ్ళండి. ఏదన్నా ఉంటాయి కదా లేడీస్కి అవి ఇస్తారు కదా, తీసుకెళ్ళండి, చాలా సౌభాగ్య సిద్ధి. అట్లాగేంటంటే ఆలయంలో అండి ఈశ్వరలింగం ఉంది. చక్కగా ఏంటంటే ఇక్కడ అమ్మవారు 2 రూపాల్లో ఉంటారండి. చిన్న రూపంలో ఉంటుంది. మీరు వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే చక్కగా చూడండి ప్రశాంతంగా. ఆలయం లోపలికి వెళ్ళటంతోనే అమ్మా తల్లి అమ్మ దీనికి చూపు మారదు ఇంతే. ఇక అది ఒక నిమిషం చూడండి, ఆలయం పైకప్పు చూడండి, పరిసరాలు చూడండి, అక్కడ అమ్మవారు ఎన్ని చేతులతో ఉన్నారో, గద ధరించిందా చక్రం ధరించిందా చూడండి. దయచేసి మీరు మరోలా అనుకోవద్దు, కాస్త కాస్త చూడండి. చక్కగా అమ్మవారు ఉంటారు, చక్కగా దర్శనం చేసుకోండి. పక్కన ఈశ్వరలింగం ఉంటుంది, నంది ఉంటుంది. మీరు ఈ అమ్మవారిని అంత దర్శనం చేసుకున్న తర్వాత ఏంటంటే అండి, మీరు ఆ ఈశ్వరలింగం దగ్గరికి, అంటే పక్కనే ఉంటుంది అనమాట, అమ్మవారు ఎలా ఉంటారు పక్కనే ఉంటారండి. ఆ ఈశ్వరలింగం దగ్గర మీరు వెళ్ళినప్పుడు ఏం చేస్తారు అంటే కనుక ఈ బాగా తడి ఉంటుంది, బాగా బాగా, ఎందుకంటే అక్కడ చెంబుతో నీళ్ళు ఇస్తారు, జలాభిషేకం చేస్తారు. అట్లా సో పక్కన నందిని చూసి నమస్కరించుకొని ఆ తర్వాత కొద్దిగా ముందుకెళ్ళి ఆ ఈశ్వరలింగానికి జలాభిషేకం చేయండి. ఇక్కడ నవగ్రహాలు కూడా ఉంటాయి, ఒకసారి నవగ్రహాల చుట్టూ కూడా ప్రదక్షిణ చేయండి. దీనికి సంబంధించిన స్థలమహత్యం చెప్తానండి ఒక విషయం. ఏమండి, కాశీ విశాలాక్షి అమ్మవారండి నవగౌరీల్లో ఒకళ్ళు. కాశీలో ఏంటంటే చాలా ఉన్నాయి కదా, పంచక్రోశ యాత్ర అని, పంచగంగా స్నానం అని ఎన్నో ఉన్నాయో, భైరవ యాత్ర అని చెప్పి 56 వినాయకులు అని అనేక యాత్రలు ఉన్నాయి. అందులో నవగౌరీ యాత్రలో మొట్టమొదటిగా ఈ అమ్మవారి నవగౌరీలో మొదట కాబట్టి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని నవగౌరీ యాత్ర చేస్తారండి. ఏమండి, ఇక్కడ అమ్మవారి అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటని చెప్పే కదండి, దాని గురించి ఒక చెప్తాను. చాలా వరకు తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళకి కూడా చెప్పాలి కదండి. స్థలమహత్యం చెప్తానండి. సహజంగా ఏంటంటే కాశీ వెళ్తే పుణ్యం అంతే కదా. కాశీలో మరణిస్తే మహాశివుడు పుణ్యం ఇస్తాడు, జన్మ జన్మ రాహిత్యం ఉండదని కదా. అట్లాగే ఏంటంటేనండి ఇక్కడ అమ్మవారు ఏంటి తెలుసా కండి, మన కర్మబంధాన్ని తీసేస్తుంది. ఇప్పుడు కాశీ క్షేత్రాన్ని, కాశీని ఎవరి కోసం మహాశివుడు సృష్టించాడు? బ్రహ్మదేవుడు సృష్టి చేయటానికి చూస్తే లోకం అంతా నీళ్ళే, ఎక్కడ కూర్చొని తపస్సు చేయాలి, ఎక్కడ సృష్టి చేయాలో అర్థం కాదు. అప్పుడు పరమశివుడిని అడిగితే కనుక పరమశివుడు త్రిశూలం మీద ఏం చేశాడు అంటే కాశీ క్షేత్రాన్ని నిర్మించి, అంటే స్థలాన్ని నిర్మించిస్తే అప్పుడు బ్రహ్మదేవుడు అక్కడ కూర్చొని సకల జీవకోటిని సృష్టించాడు. ఆ తర్వాత ఏంటంటే పరమేశ్వరుడు ఏం చేశాడంటే కనుక ఆ శివుడి యొక్క త్రిశూల మీద ఉన్న కాశీ క్షేత్రాన్ని జాగ్రత్తగా తీసుకొచ్చి భూమి మీద పెట్టాడు. అలాంటి కాశీ క్షేత్రాన్ని మనం దర్శించటం వల్ల మహాశివుడు మహాపుణ్యాన్ని, ముక్తిని ఇస్తాడు కదా. ఇంకా అక్కడ పోతే డైరెక్ట్ మోక్షమే కదా. అలాగే ఇక్కడ ఉన్న శ్రీ విశాలక్ష్మి, విశ్వలక్ష్మి అమ్మవారు కర్మబంధాలు తీసేస్తుంది. కర్మబంధాలు అలా వెంటాడుతూనే ఉంటాయండి. ఆ కర్మబంధాలన్నీ అమ్మవారు తీసేస్తుంది. అట్లాగే నేను మీకు ముఖ్యమైన విషయం చెప్తానండి. ఇప్పుడు వివాహం కాని వాళ్ళు, మన పెళ్ళయింది, మనం వివాహం చేసుకున్నాము, మంచో చెడో ఓకే, కానీ అండి అతిపెద్ద సమస్య ఏంటి తెలుసా? చాలామందికి పెళ్ళి కాదండి. చాలామందికి అది నిజంగా ఒక అదృష్టమే. పెళ్ళి అవ్వటం కూడా అదృష్టమే. ఇక పెళ్ళి కాకపోతే మహా అదృష్టం అనుకోండి. మన అలాంటి పెళ్ళి కాని వాళ్ళు మణికర్ణికా ఘాట్లో స్నానం చేసి అమ్మవారిని సేవించి, ఇదిగో నాకు ఒక నా మాట వినేవాడు కావాలి, లేకపోతే నన్ను బాగా చూసుకునేవాడు కావాలి, లేదా బాగా డబ్బున్నోడు కావాలి, బాగా అందగాడు కావాలి, నీకేం కావాలో మొత్తం అంతా లిస్ట్ అయిపోకండి. అలా అనుకొని ఇక్కడికి వచ్చి పెళ్ళి కాని వాళ్ళు అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ పూజించడం వల్ల త్వరితగతిన వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి నాకు నచ్చిన వాళ్ళ మనసులో ఏదైతే ఉందో, ఎలాంటి వాళ్ళు కావాలనుకున్నారో అలాంటి భర్తని లేదా భార్యని ఇక్కడ అమ్మవారు అందిస్తుంది. అందుకని ఇక్కడ అమ్మవారికి ఏంటంటే పసుపు ఇవన్నీ కూడా ఇచ్చి అమ్మవారిని సేవిస్తారు. అలాగేనండి నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తానండి, చాలా జాగ్రత్తగా వినండి. కాశీ క్షేత్రాన్ని చాలామంది చేసే ఒక విషయం చెప్పనండి. మా నాన్నగారిది ఏదో కార్యక్రమం, మా అమ్మగారిది ఏదో కార్యక్రమం, లేకపోతే మా అన్నయ్య తాలూకు మా అత్తగారి తాలూకు ఏదో కార్యక్రమం, అందరూ కలిసి వెళ్తారు, కాశీ క్షేత్రాన్ని చూస్తారు. అలా చేయడం వల్ల మీ తల్లిదండ్రులు మాత్రమే, పితృదేవతలు మాత్రమే సంతోషిస్తారు తప్ప మీరు కాశీ వెళ్ళిన పుణ్యం కానీ కాశీ వెళ్ళిన యొక్క జ్ఞానం కానీ మీకు రాదు. మొట్టమొదటి విషయం, కాశీకి అనుకోని సంకల్పించుకొని వెళ్ళాలండి. నేను కాశీ వస్తున్నాను, విశ్వనాథుని చూడాలి, గంగానదిలో స్నానం చేయాలి. అట్లాగే నేను మీకు విషయం చెప్తా, మర్చిపోయానండి నేను. అలా సంకల్పించుకొని కాశీకి వెళ్ళాలి, విశ్వనాథుని దర్శించుకోవాలి, అమ్మవారిని సేవించుకోవాలి, అన్నపూర్ణ ఆలయంలో చూడాలి, చుట్టుపక్కల ఇవన్నీ చూడాలి, కాశీని దర్శించుకోవాలి, ఆ క్షేత్రాన్ని ఒక్కసారి రావాలి, పొలిమేరలో నమస్కారం పెట్టుకోవాలి అని చెప్పి అనుకోవాలండి. అప్పుడు వెళ్తేనే కాశీ క్షేత్రం. కానీ పూర్వకాలంలో అండి కాశీలో వెళ్ళాలి అంటే కానీ అన్ని భవబంధాలు అన్ని A to Z అన్నీ తెంపేసేసుకొని అందరికీ బాధ్యతలు అప్పచెప్పి అప్పుడు కాశీ పంచి భుజాన్ని వేసుకుని కాశీ బయలుదేరేవాళ్ళు.
ఎందుకు బయలుదేరేవాళ్ళు తెలుసా అండి? అప్పట్లో మనలాగా 2 గంటలు వెళ్ళే ఫ్లైట్ లేవు. అప్పట్లో ఏంటంటే ఏమీ లేవు. ఏమండి, కాశీకి వెళ్ళటం అంటే ఇప్పట్లాగా ఒక 4 గంటల్లోనో 10 గంటల్లోనో 2 గంటల్లో వెళ్ళే పరిస్థితి లేదండి అప్పట్లో. మళ్ళీ వెళ్తే తిరిగి రారు. కాశీకి వెళ్ళినోడు కాటికి వెళ్ళినోడు ఒకటే అంటారు. ఎందుకు అనేవాళ్ళు అంటే అన్ని సంవత్సరాలు ప్రయాణించి ఏమండి పర్వతాలు, అడవులు, అనేక రకాల దొంగలు, అనేక రకాల ఇలా నడిచి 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 వర్షానికి, ఎండకి, చలికి వెళ్ళి సంవత్సరాల పాటు నడిచి నడిచి నదుల్లో తెప్ప పడవల మీద వెళ్ళి ఆ తర్వాత అనేక రకాలుగా బాధపడి చివరికి ఎప్పుడో కాశీక్షేత్రాన్ని దర్శించేవాళ్ళండి. కానీ మనకి 2 గంటలు. కానీ ఇదంతా విని కాశీకి వెళ్ళిన వాడు కాటికి వెళ్ళరాడని చెప్పి ఉంచుకొని చివరికి ఎప్పుడు మన అంతా అయిపోయి కాళ్ళు కదలలేక, కళ్ళు చూడలేక, తినలేక అప్పుడు కాశీ వెళ్దాం అనుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారండి. కానీ ఎట్టి బస్సు అలా వద్దండి. కళ్ళు చూడగలిగినప్పుడే, కాళ్ళు నడవగలిగినప్పుడే, ఆహారాన్ని తినగలిగినప్పుడే ఈ భూమి మీద అందాలను చూడాలండి. భూమి మీద ఉన్న అనేక ప్రదేశాలు, పురాణ ఇతిహాసాలు, భగవంతుడు, ప్రకృతి అన్నీ కూడా అప్పుడు చూడాలండి. అప్పుడు చూస్తేనే కదా. అంతా అయిపోయిన తర్వాత చూడటానికి మనం చూడలేము. ఎవరైతే మనం తీసుకెళ్తారనుకుంటారో వాళ్ళు మనం తీసుకెళ్ళరు, అయిపోద్ది జీవితం. కాబట్టి ఖచ్చితంగా మీరు ఓపిక ఉన్నప్పుడే, ఏమంటే మీరు చూస్తారు కదా, మీరు చాలామందిని చూస్తూ ఉంటారు. నేను మధ్యలో చెప్తానండి, మీరు చాలా సెలబ్రిటీలను చూస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం వాళ్ళు ఎక్కడ కూడా వెళ్తారా వెళ్ళరా? మనం చూస్తుంటాం కదా, ఓ పలానా సెలబ్రిటీ, ఓ ఇక్కడ ఉన్నారు అని మనం చెప్పుకుంటాం. మనం వెళ్తున్నామా? మనం దాచుకుంటాం. దాచుకుని ఏం చేస్తామండి? కాబట్టి ఖచ్చితంగా మీరు అంతా బాగున్నప్పుడే హ్యాపీగా మొత్తం మీరు చూడండి. కాబట్టి ఈ కాశీ విశాలాక్షి తర్వాత అండి వారాహిదేవి ఆలయం, వారాహి టెంపుల్. నెక్స్ట్ ఆ వీడియోకి వెళ్ళిపోదాం. అట్లాగే ఏంటంటే కాశీలో నడిచెళ్ళి ఒక కనీసం ఒక 20 ఉన్నాయండి. నడిచి మాత్రం వెళ్ళగలం. కాశీలో మొత్తం ఆటోల ద్వారా కానీ ఇంకో రకంగా చూడగలిగే కనీసం ఒక మినిమం ఒక 50-100 ఉన్నాయండి. ప్రతిదీ ఒక గొప్పదే. శ్రీ మహావిష్ణు మొట్టమొదటిసారిగా భూమి మీదకి వచ్చి ఘాటు మనం చిందనుకుంటామా? ఏమనుకుంటాం? కాశీక్షేత్రం చూస్తానికి ఒక్కరోజు 2 రోజులు కాదండి, సంవత్సరాల పాటు ఉన్నాక కొన్ని మిగులుతాయి. సో నెక్స్ట్ వారాహి ఆలయం గురించి చూద్దామండి. మీ జీవీఆర్, thank you, జై హింద్.